పాలనలో మొత్తం అట్లాంటి బిల్డింగ్సే ఉండే. అట్లా ఉన్నప్పుడు నేను ఏమన్నానంటే ఇట్లాంటి దర్వాజాలు పెట్టేది. అంటే ఈ దానికి ఈశాన్యం ఉత్తర ఈశాన్యం అనేది ఎక్కువ ఉండదు, ఈ గర్భగుడిదే ఎక్కువ ఉంటుంది. గర్భగుడి అనేది దేవుని గుడి అని పెట్ట పెట్టేది. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు అటే చూడండి, ఉత్తగానే అక్కడ క్లోజ్ అయిపోతుంది. అక్కడ నుంచి కిటికీ ద్వారా నుంచి బయటికి వెళ్ళాలి.
ఉమ్.
తీసుకుపోయి పడమర పెడితే, పడమర పెట్టడానికి ఇట్లా మీ ఇంట్లో వీళ్ళ ఉన్నోళ్ళ పేర్లు అశోకు, అమృత, అనిలు, అంజయ్య, హనుమంతు అనే పేర్లకు అటు పెట్టాలి. ఆ దర్వాజా నుంచి నడవాలి. ఆ పేర్లే కాదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. దాన్ని మనం పోయి దాన్ని ఎలిగేషన్ పెడితే అది ఇప్పుడు ఇటు నుంచి వచ్చినాయి అటు నుంచి పోతాయి. నువ్వు ముఖ్యంగా తూర్పు అటు నుంచి ఇటు నుంచి నడిస్తే ఏంటంటే పది ఫీట్ల దూరం, ఎనిమిది తొమ్మిది ఫీట్ల దూరం నుంచి ఇటు నడితే అంటే ఇటు ఇటు నడితే తొంభై పైసల బలం, అటు నుంచి నడితే వంద పైసల బలం.
ఉమ్.
ఏది ఏది ఎంపిక చేసుకోవాలి మనం? వంద పైసలు వంద పైసలు ఎంపిక చేసుకోవాలి. ఈడ అమ్మితే ఐదు వేలకు కింటా అనుకుందాం, కేసముద్రంలో అమ్మితే ఆరు వేలకు కింటా. మనం ఎక్కడికి పోతాం? తిప్పలపడి కేసముద్రమే పోతాం. అట్లా దీని ఈ ఈ వ్యవస్థకు ఇల్లు విధానాన్ని మొత్తానికి అక్కడ ఉత్తరం అది భరించలేకపోయింది. ఈడు దూరంగా వచ్చేసరికి ఇంత పెట్టుగా ఫీట్ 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 ఇంత దూరంగా వచ్చేసింది.
నువ్వు ఇదంతా చేయకముందు ఒకసారి వచ్చినావు కదా, వచ్చినావు వేప చెట్టు కింద కూర్చొని దర్వాజాలు పెట్టినాము, అంతా గిలాబ్ నేను చెప్పేది నువ్వు.
నేను వచ్చిందే ఈ దర్వాజాలు పెట్టేప్పుడా ఇక ఇయే ఇక లాస్ట్కి వచ్చి
అయితే వచ్చి ఈ అంతా కాలే గిలాబ్ పైన కంటే కూడా కాలే, నువ్వు మర్చిపోయినావు కానీ ఈ వేప చెట్టు కింద కూర్చున్నావు.
దర్వాజాలు పెట్టినావు అప్పుడు.
పెట్టినాము. పెట్టినాక పనోడు దర్వాజా తీసి ఈడ పెట్టన్నావు, ఈ కిటికీ ఆడ పెట్టన్నావు. నువ్వు చెప్పినావు, నాకు చెప్పినావు కానీ నేను చెప్తాను కదా అమ్మా, పట్టణాల దగ్గరకు వచ్చిన వాడు నాకే అన్నాడు కదా.
మరి కాదు, మరి పెట్టినావా?
ఇప్పుడు దాదాపు
పడమటి దర్వాజా ఎవరు పెట్టాలంటే పడమటి దర్వాజా ఉంటే నష్టము. మళ్ళీ చెప్తున్నా నీకు, ఆ దర్వాజా నీకు ఎప్పటికున్నా నష్టమే.
ఉమ్. ఉమ్.
నీకు ఇయ్యాలి కాదు, నీకు ఎవరినైనా కనుక్కో. అది ఎట్లా ఎట్లా నష్టం అంటే చెప్తున్నా విను. పడమటి దర్వాజా ఎవరు పెట్టాలి అనుకుంటే నీ పేర్లు చెప్పిన ఆ అని అక్షరం ఉన్నోళ్ళు పెట్టాలి. అల్లా అనే పేరు అంటే మన అల్లా ముస్లిం పేర్లు చదువుతుంటారు వాళ్ళు. పడమటది సాయంత్రం పూట కానీ ఆ టైంలో పడమటకి ఇట్లా మొక్కుతారు. ఆ పేర్లు అశోకు అనిల్ అని పేర్లు ఉన్నోళ్ళు మాత్రం ఆ ఆ ద్వారం నుంచి నడవాలని చెప్తాను నేనే. కానీ అందులో మీ ఇంట్లో ఉన్న ఆ పేర్లు లేనే లేదా ఫలితం, అక్కడున్న ఫలితం తీసుకొచ్చి వాడు ఇక్కడి నుంచి పెట్టి ఉత్తర స్థానానికి ఉన్న అదే విధానంలో పాడి పంటకు ధనం ధాన్యాలకు ఉత్తర దర్వాజా నుంచి మనం ఇంట్లో ప్రాప్తిస్తూ ఉంటాం. దీన్ని ఉత్తర ద్వారాలకు తీసుకోవాలంటే సరే రూమ్ ఎక్స్చేంజ్ చేసినాం, రూమ్ ఎక్స్చేంజ్ చేస్తే అక్కడికి పోయింది. అది అక్కడికి పోయినప్పుడు దానికి సంబంధించిన దర్వాజా కూడా అక్కడికి పోవద్దా?
మరి ఇప్పుడు ఆ నుంచి పది ఫీట్లే ఉన్నది,
అదే ఫీట్ ఫీట్కే తేడా.
పది ఫీట్ల తొమ్మిది ఫీట్ల ఉంటుంది.
అన్నీ ఎనిమిదిన్నర తొమ్మిది ఉంటుంది.
తొమ్మిది
దర్వాజా పోగా మిగతాది ఎనిమిది ఫీట్ల చిల్లర ఉంటుంది. అట్లా పోయినప్పుడు నేనేమంటానంటే అన్ని ఫీట్ల తేడాతో పోయింది అంటే దాన్ని మనం ఇల్లు కడతానంటే దాన్ని ప్రథమాంశ దెబ్బ తీస్తుంది. ఇంత మంచి ఇల్లు కట్టుకొని ఏం చేసినట్టు అయిందంటే పెద్ద కారు కొని పెట్రోల్ పోయకుండా పక్క ఇంట్లో పక్క పెడితే తుప్పు పట్టినట్టు ఉంటుంది. అది విషయం. కానీ ఇప్పుడు మరి పండుగ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి పెడతారని మొక్కుకున్నారు?
ఐదు.
ఐదేళ్ళు పెట్టామని మొక్కారు. ఇప్పుడు ఐదేళ్ళు అయిందా?
సంవత్సరం దాటి సంవత్సరం దాటింది.
ఆ? పెట్టి ఆహా. మరి సంవత్సరానికి ఒకసారి పెడతాను మరి ఎట్లా?
ఐదేళ్ళు ఒకసారి మొక్కుతాం.
కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఎట్లా?
అట్లే మొక్కినాం ఐదేళ్ళని. ఇప్పుడు మా మేనమామ అట్లా పెట్టిండు, మేము అట్లా పెట్టినాం.
అంటే కొత్తగా పెట్టుకున్న వాళ్ళకు మూడేళ్ళు అని చెప్పలేదా వాళ్ళు మొగ్గలు? మొగ్గలు.
మేము ఐదేళ్ళని మొక్కినాము, వాళ్ళు ఏం చెప్పలేదు, అట్లే పెట్టినాం.
ఆ.